శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం ఫలం సంయుతం పిబత నిగమకల్పతరోర్గలితాదమృతద్రవసంయవత రసమాళయం ముహురహోరసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సవనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా స్వాయంభువమనువు ఋషులతో కలిసి వచ్చి ధ్రువునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధ్రువ అలంవత్స దయచేసి యుద్ధాన్ని ఆపు అతి రోషేణ తమోద్వారేణ పాప్మనా అనవసరముగా క్రోధము చెందటము మంచిది కాదయ్యా అది నరకానికి ద్వారము సుమా హో ధృవ నిజానికి అపరాధమే చేయనటువంటి యక్షులను చంపుతున్నావు నువ్వు అట్లా తప్పే చేయనటువంటి యక్షులను వధించటము మంచిది కాదు కదయ్యా ఎవడో ఒక యక్షుడు నీ తమ్ముడిని చంపాడు అయితే నువ్వేం చేస్తున్నావు తమ్ముడి మీద ఉండే ప్రేమతో నువ్వు ఇప్పటికే చాలామందిని చంపేశావు భగవద్భక్తులైన సాధు పురుషులు నీ కార్యాన్ని ప్రశంసించరు నాయనా ఓ ధ్రువా ధర్మాధర్మములు తెలిసినటువంటి మన వంశానికి తగినటువంటి పని కాదు నువ్వు చేస్తోంది నువ్వు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడిని సంతోషపరచి సర్వోన్నత పదవిని పొందినటువంటి పరమ భాగవతోత్తముడివి నువ్వు నిన్ను హరిభక్తులందరూ చాలా గొప్పగా సంభావిస్తారయ్యా ఆరాధ్యాప దురారాధ్యం విష్ణోస్తత్ పరమం పదం పరమపదలోకానికి నువ్వు చేరటం అనేటటువంటి దానిని భగవంతుని చేత నిర్ణయింపచేసి పెట్టుకున్నటువంటి గొప్పవాడివి నువ్వు ధృవ అంత గొప్పవాడివి అయినందుకు ఇప్పుడు నువ్వేం చేయాలంటే తరువాతి తరాల వారికి ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని గడపాలి మరి అట్లాంటి వాడివి నువ్వు ఇట్లాంటి పని ఎట్లా చేస్తున్నావా అని నేను ఆశ్చర్యపడుతున్నాను ఓ ధృవ భక్తుడైనటువంటి వాడు తితిక్షయా కరుణయా మైత్రియాచ అఖిల జంతుషు భక్తుడు ఎట్లా ఉండాలి సకల ప్రాణుల పట్ల ఓర్పుతో కరుణతో మైత్రితో సమత్వ భావనతో వర్తించాలి అప్పుడే కదా భగవాన్ సంప్రసీదతి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడు ఆ భక్తుడి పట్ల ప్రసన్నంగా ఉంటాడు అంటూ స్వయంభువ మనువు ధ్రువునితో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ